ఇంకా శోభాని అయితే పోలీస్ స్టేషన్కి అయితే తీసుకొని వస్తారు. ఇదిగోండి ఎస్ఐ గారు, నా కొడుకుని అయితే రిలీజ్ చేయండి, నా కొడుకు ఎటువంటి తప్పు చేయలేదంటే మీరు నమ్మలేదు కదా, చూడండి శోభానే చెప్తుంది నా కొడుకు అలాంటి వాడు కాదండి అని చెప్పి శోభ వాళ్ళ నాన్నని అయితే తిడతాడనమాట. మీరు ఒక తండ్రే కదా, నేను నాకు మీరు మీ కూతుర్ని ఎంత పద్ధతిగా పెంచారో నా కొడుకులు నేను అంతకన్నా పద్ధతిగా పెంచాను, నా కొడుకు అలాంటి తప్పు చేయలేదు అంటే మీరు విన్నారా అనేసి శోభ వాళ్ళ నాన్నని అయితే అంటాడనమాట. తప్పు అయిపోయిందండి, నా కూతుర్ని ఏమైపోయిందని కంగారులో నేను అలా అన్నాను, కానీ ఇప్పుడు చూసారా నా కొడుకు మీద ఆ నింద పడుంటే వాడి జీవితం ఏమైపోయి ఉండేది అని చెప్పేసి రామరాజు అయితే శోభ వాళ్ళ నాన్న తిడతాడు. ఇంకా ధీరజ్ని అయితే రిలీజ్ చేయడంతో ప్రేమ పరిగెత్తుకుంటూ ధీరజ్ దగ్గరికి అయితే వెళ్తుంది. ఆగి ధీరజ్ని చూస్తూ ఉంటుందన్నమాట. ఎంత ఇప్పటికైనా తప్పు చేయలేదని అందరికీ అర్థమైందిలే ధీరజ్ అనేసి ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంకా ఆ లోపలికి ప్రేమ అయితే ధీరజ్ని హక్ చేసుకుంటుందన్నమాట.